దాశరథి కృష్ణమాచార్య తెలంగాణ నేలను విముక్తి చేయడానికి ఒకవైపు కళాన్ని, మరొక వైపు కథన రంగాన్ని ఎంచుకున్న ధీశాలి. తెలంగాణ నేల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహర్షి. గర్జించే పద్యాలతో ఉప్పొంగిన జలధి, మానవతను బోధించిన మహాకవి దాశరథి. జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో చిన్నగూడూరులో జన్మించారు. నవంబర్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. వీరు అగ్నిధార, రుద్రవీణ, మహేంద్రోదయం, నవమి, యాత్రాస్మృతి, కవితా పుష్పకం, ఆలోచనాలోచనాలు మొదలైన గ్రంథాలను వారు రచించారు. వీరు తెలంగాణ నేల విముక్తి కోసం పాటుపడడం కోసం అక్షరాన్ని ఆయుధంగా మలుచుకుని సాయుధంగా పాల్గొన్నాడు. సినిమా పాటలు రాసి తనదైన స్థానాన్ని సినీ రంగంలో సుస్థిరం చేసుకున్న సినీ కవి దాశరథి కృష్ణమాచార్య. వీరు దాదాపు పదమూడు కథలు రచించారు. వీరు రచించిన కథలు నిప్పుపూలు గా నిప్పుపూలు కథా సంపుటిగా తెలంగాణ సాహిత్య అకాడమీ వెలువరించింది. ఇందులో నిప్పుపూలు కథ విందాం. ఇళ్ల ముందు పైడి తంగేళ్ళు పూయించుకుంటున్నారు. ఎంత అందంగా ఉంటాయి. తేలిక ఎరుపు రంగులో పూలు. బంగళాలకు ముందర ఎర్రని చీరలతో నాట్యం చేసే అప్సరసలాగా జాగీర్దారులు, బంజరుదారులు హైదరాబాదు నగరంలో పైడి తంగేళ్ల బంజరు వెనుక మహల్లలో హుక్కాలు తాగుతూ జన్నతులా గడుపుతారు.
జగత్తులో వాళ్ళది చాలా సుఖవంతమైన జీవితం. ఎక్కడో దూరాన ఏ జిల్లాలోనో ఏ తాలూకాలోనో ఉంటాయి వాళ్ళ జాగీర్లు, బంజర్లు. అక్కడ జనం ఎన్ని బాధలు పడ్డా లక్షల మొత్తం సలక్షణంగా హైదరాబాదు మహల్లకు చేరుకుంటుంది. జాగీర్దార్ అఖ్తర్ జంగ్ భార్య బేగం సాహిబా ఎన్నడూ తన జాగీర్కు రాలేదు. కాలాలు మారినట్లు కడ కూడా తప్పలేదు. భర్త చనిపోవడం, జాగీరు ప్రజలు జైళ్లకు వెళ్ళి గెలుపుతో తిరిగి రావటం, జాగీరులో ఎన్నడూ లేని మువ్వెన్న జెండా చెట్టు తలల్లో ఎగరడం, ఇన్ని విశేషాలు జరిగాక బేగం సాహిబా జాగీర్కు రావడం మాత్రం జరగదు. ఆనాడు సాయంత్రాన బండి దిగి బేగం తన బంగళాలో చేరింది. పడమర వైపు విచ్చుకున్న బంగళా కిటికీలలో నుంచి ఎర్రటి సాయంత్రం కనబడుతున్నది. పడమర ఆకాశానికి అవతలగా ఎర్రగా పూచిన మోదుగుల గుంపు. తలమీద ముసుగు వెనక్కి తోసేసి చూచింది బేగం. తన ఇంటి ముందరి పైడి తంగేడు ఎన్నో రెట్లు ఎరుపు. హైదరాబాదులో మహళ్ళ ముందల ఎరుపు. మరి పల్లెటూళ్ళలో సూర్యోదయం ఎంత అందం! ఆ బారులుగా పూచిన మోదుగుల్లో ఎంత రంగు! మోదుగు మొగ్గల్లో చల్లారని నిప్పు. ముట్టుకున్నా కాలని ఆ చల్లని నిప్పుతో అరణ్యం ఎంత అందంగా ఉంది! ఎన్నడూ పూచిన మోదుగులు చూడని బేగం ఆశ్చర్యపడింది. తాను నవాబుగారికి ఆరో భార్య అయినా, తన వయస్సు చాలా తక్కువైనా, తాను అన్నీ అనుభవించి, అన్నీ తెలుసుకొని, అన్నీ చూచి ఆరితేరిన ముసలి అవ్వ మాదిరి గర్వంగా ఉండేది హైదరాబాదు. ఆ మహల్లు, రేడియోలు, మంచి కార్లు, నృత్యాలు, ఎత్తైన మెత్తని పరుపులు, గొప్ప భోజనాలు, విలువైన దుస్తులు, తాంబూలాలు, అత్తరు, ముసలి మొగుడి కామం, వందల కొద్దీ పరిచారకులు, బురకాలు, తెరలు. అంతకంటే ఇంకా లోకంలో ఏం విశేషాలుంటాయి? పదహారు జిల్లాలను దోచుకొని ఆ దోపిడితో శోభించే మహానగరంలో కంటే ఇంకేం విశేషాలుంటాయి? కానీ మహల్ల ముందరి పైడి తంగేళ్ల రంగుల్ని ఓడించే మోదుగుల్ని చూసేసరికి బేగం ఆశ్చర్యపడింది.
నగర ప్రపంచం కంటే విభిన్నమైన పల్లె ప్రపంచం కూడా ఒక విశేషమే అనుకుంది. ఆ సాయంత్రం నాలుగు బుట్టల నిండా మోదుగు పూలు తెప్పించి చూసింది. వాటి పేరు నిప్పు పూలు అని పెట్టుకుంది. హైదరాబాదుకు తాను వెళ్ళేటప్పుడు ఈ చెట్లని విత్తనం గాని అంట్లు గాని తీసుకోవాలని నిశ్చయించుకుంది. మర్నాటి ఉదయం ఊళ్ళో ఉన్న ఘరానా హిందూ స్త్రీలు తమ జాగీర్దారిని బేగంను చూడడానికి వచ్చారు. బ్రాహ్మణ స్త్రీలు, వైశ్యులు మంచి దుస్తులు ధరించి కుంకుమ బొట్లతో వచ్చారు. బేగంను మందలించారు. మంచినీళ్ళైనా తాగకుండా వెళ్ళిపోయారు ముస్లిం స్త్రీ కదూ బేగం. మంచినీళ్ళైనా తాగకుండా వెళ్ళిపోయారు ముస్లిం స్త్రీ కదూ బేగం. సాయంత్రానికి పేద ఆడవాళ్ళు వచ్చారు. వాళ్లకు మేడలోకి ప్రవేశం దొరికింది. చిరిగి అతుకులు పడ్డ చీరలు, చెమట వాసన జుట్లు, వాళ్ళు నవ్వుతూ సంతోషంగా మేడలోకి ప్రవేశించారు. వాళ్ళలో గౌరి మీద వాలినై బేగం కళ్ళు. గౌరీకి బేగం తొడుక్కునే గుడ్డలే ఇస్తే ప్రపంచంలో సౌందర్యంలో మొదటిగా పేరు పొందేదేమో. పోక ముడిరైకే, చాలీ చాలని చీరె ఊరికే భుజాన్ని జారిపోయే పైట చెంగు పీలిక, బిగుతైన రొమ్ము, నూనె లేక ఎర్రబారిన జుట్టు, పచ్చని శరీర ఛాయ, చిక్కని నలుపు కప్పిన కనుబొమ్మలు, రెప్పలు, కనపడని నడుము గౌరీలో ఎంతో అందం. బేగం గౌరీని చూచి నిర్ఘాంతపోయింది. నిన్న చూసిన మోదుగుల్ని పైడి తంగేళ్లతో పోల్చి చూచుకుంది మళ్ళీ. తనని గౌరీతో పోల్చి చూచుకుంది. మోదుగులు గెలిచినై, గౌరీ గెలిచింది. గౌరీకి ఖరీదైన దుస్తుల మీద దృష్టి లేదు. మేడ మీద ఆదరణ లేదు. గది గోడ నునుపును తాకుతూ తెల్లని తెర మీద బొమ్మ మాదిరి గోడకు ఆనుకొని అందంగా నుంచుని ఉంది గౌరీ. బేగం గౌరీ దగ్గరగా వచ్చి గభాల్ని కావగిలించుకుంది. కిత్తి అచ్చి హై, ఎంత అందంగా ఉన్నావు అంది. గౌరీకి అర్థం కాలేదు. సిగ్గుతో బేగం కౌగిలిలో నుంచి జారుకోవటానికి ఒళ్ళు కుచించుకుంటోంది గౌరీ. బేగం గౌరీని గబగబా తన పడక గదిలోకి తీసుకుపోయింది.
ఆ అద్దాలు, మంచాలు, పరుపులు, చీరలు, విలువైన వస్తువులు గౌరీని ఆశ్చర్యపెట్టలేదు. బేగం గబగబా పెట్టె తెరిచి మంచి చీరె, రైకె బయటకి తీసి గౌరీని తొడుక్కోమంది. గౌరీ వద్దన్నట్టు తల ఊపింది. బేగం బలవంతంగా గౌరీ చీర విప్పేసింది. గదిలో అద్దాల్లో గౌరీ నగ్నంగా ప్రతిబింబించింది. పది అద్దాల్లో గౌరీ శరీరాలు. బేగం గౌరీని బిగుత్తుగా కావిలించుకుంది. గౌరీ పెదవుల్ని ముద్దు పెట్టుకుంది. కాళ్లలో కాళ్ళు మెలవేసి నుంచుంది. పెదవుల్ని పెదవులతో వేడిగా పిండింది. గౌరీ వంటి నిండా అత్తరు రుద్దింది. మంచి చీర కట్టించింది. కొప్పులో నాలుగు మోదుగు మొగ్గలు చెక్కింది. పడమటి ఆకాశం గౌరీ కొప్పులో నవ్వింది. గౌరీ పెద్దగా నవ్వింది. ఇదంతా మమ్మల్ని దోచుకున్న డబ్బే అంది గౌరీ. ఏమిటి అంది ఉర్దూలో బేగం. నాకు తెలుసులే, మీ వాళ్ళు మమ్మల్ని ఎన్ని బాధలు పెట్టలే. గాంధీ జెండా ఎత్తుకొనిచ్చారా? మా ఆయన్ని జైలుకు పంపితిరి అంది గౌరీ. ఈ దుస్తులు నువ్వే ఉంచుకో, రేపు సాయంత్రము మళ్ళీ రా అంది ఉర్దూలో బేగం. ఈ జాగీర్లు పోతాయిలే, మా ఆయన ఈ ఊరికి కాంగ్రెస్ పెద్ద, నువ్వు పెద్ద కాదు అంది గౌరీ. కాంగ్రెస్ వాళ్ళు మంచివాళ్ళు, రజాకారులు చాలా చెడ్డ అంది ఉర్దూలో బేగం. రజాకారులు మీరే, మిమ్మల్ని ఊడగొట్టాలి అంది గౌరీ. రజాకారులు చెడ్డవాళ్ళు, వాళ్ళను వెళ్ళగొట్టాలి, మీరు మేము ఒక్కటి అంది బేగం పెద్దగా నవ్వుతూ. గదిలో అటూ ఇటూ తిరిగింది. ఆ తెల్లవారి మాత్రం గౌరీ రాలేదు. బేగంకు నిద్ర పట్టలేదు. గౌరీ ఎందుకు రాలేదో? మగవాళ్ళు నవాబులు తమకు బేగంలకు చెప్పకుండా వెనుకటి జాగీర్లలో చేసిన అత్యాచారాలకు ప్రజలంతా కోపగించుకున్నారు. ఇప్పుడు జమీందారు భార్య అన్నా బంధువులన్నా జనాల కోపం. ఎంత తప్పు చేశారు మగాళ్ళు, వాళ్ళు సుఖపడి చచ్చారు. ఇప్పుడు బతికి ఉన్న వాళ్ళు కష్టపడి బతకాల్సి వస్తున్నది. సుఖపడి చావడం, కష్టపడి బ్రతకడం. సుఖపడి చావడం వాళ్ళ వంతు, కష్టపడి బ్రతకడం ప్రజల వంతు. మరి బేగంల వంతు? బేగంకు భయం వేసింది. ఆలోచనలన్నీ బుర్రలో విషం వేస్తూ పోతున్నాయి. ఎంత పాడు రోజులు వచ్చాయి. కాలం చేతిలోంచి జారిపోయింది.
పైగా ఎదురు తిరిగింది. ఎన్నడూ లేంది హిందువులు మారారు. అంతా అల్లామాయ. బేగంకు నిద్ర పట్టలేదు. రానున్న కాలాన్ని గురించి అంతా ఆలోచిస్తే తల పగిలిపోయేటట్టుంది. సౌధాలు, సరదాలు, సంతోషాలు, సౌభాగ్యాలు నిలబెట్టలేవు. జైళ్లలో దొంగల మాదిరి బతికిన వాళ్ళంతా ఇవాళ రాజులవుతున్నారు. ఏమో ఏమవుతామేమి ఏమవుతామేమి కానీ జనాన్ని కొంత మచ్చిక చేసుకొని వాళ్ళకు కాస్త డబ్బు ఆశపెట్టి ఎట్లానో పని నెగ్గించుకోవాలి. ఉదయాన లేవగానే గౌరీ కోసం మనిషిని తోలింది బేగం. గౌరీ పాలు పితుకుతోంది. ఇంట్లో గౌరీ మొగుడు చంద్రం రైతులతో కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నాడు. గౌరీని బేగం రమ్మంటున్నదని విని ఇవతలికి వచ్చి రాదుపో అన్నాడు. గౌరీ మొన్న కట్టుకొచ్చిన విలువైన వస్తువుల్ని మూటకట్టి విసిరేశాడు మనిషి మీద. ఈ సంగతి బేగం తెలిసి చాలా విచారపడింది. గౌరీ మొగుడు కాంగ్రెస్ పెద్ద అని తెలుసుకొని భయపడ్డది, ఆశ్చర్యపడ్డది. గొడ్లు కాసుకునే గొల్లోళ్ళు సైతం పెద్దలు కావడంలో ఏదో గొప్పతనం ఉండొచ్చు అనుకుంది బేగం. నవాబుల కంటే గొప్ప అయిపోయారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. బంగళాలు బంగళాల ముందరి పైడి తంగేళ్లను ఓడించిన మోదుగుపూలు, బేగం సౌందర్యాన్ని చిత్తు చేసిన గౌరీలోని అందం. అబ్బో, లోకం ఎంతగా మారింది. ఊళ్ళో జనమంతా కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికే పోతున్నారు. జాగీర్దార్ బంగ్లాకు ఒక్కడూ రాడు. ఊళ్ళో అనుకుంటున్నారట జాగీర్దార్లు తమ జాగీర్లకు వచ్చే హక్కు లేదని. ఏమో, లొంగిపోతే మంచిది. గౌరీని పట్టుకుంటే కొంత పని కావచ్చు. ఆమె మొగుడు కొంత మెత్తపడవచ్చు. ఇదంతా న్యాయమేనేమో. తన భర్త చేసిన ఘోరాలకి ప్రజలు కోపగించుకోరు మరి. జనాన్ని దోచేసి సుఖపడితే ఊరుకుంటారా జనం? ఇంకా మంచివాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. శాంతియుతమైన దేశం వాళ్ళది. వాళ్ళలోనే కలిసిపోయి జీవించడం మంచిది. ఇంకా ఎదిరిస్తే విరిగిపోయిన కర్రకి మంట తగులుకున్నట్టు అవుతుంది. మసక చీకట్లో బేగం గౌరీ ఇల్లు చేరుకుంది. గౌరీ పల్లెపాటలు పాడుకుంటూ నీళ్లు తోడుతున్నది. ఇంకా కాసేపటికి కానున్న చంద్రోదయం ఛాయలు జగత్తు మీద పరుచుకుంటున్నాయి. తూర్పు ఆకాశం సబ్బుతో నల్లని మొహం తోముకుంటోంది. చిక్కగా ఆకాశం నిండా చుక్కలు, బంగళాల్లోకి రానంత చల్లని గాలి. పలచని చీకట్లలో చెట్ల తల విసురులు.
పలచని చీకట్లలో చెట్ల తల విసురుళ్ళు, చిన్న చిన్న దీపాలు, గాలి దెబ్బకు నాట్యం చేసే దీపజ్వాలలు. గౌరీ అందం గౌరీ గౌరీ అంది బేగం. గౌరీ అంది బేగం. తడివొళ్ళు తుడుచుకుంటూ ఎవరూ అంటూ వచ్చింది గౌరీ. మసక చీకట్లో గౌరీని బేగం గుర్తించింది. అమాంతం కౌగిలించుకుంది బేగం గౌరీని. ఉల్లిపొట్టు లాంటి బేగం చీరే గౌరీ తడి శరీరం తాకిడికి చెమ్మబారింది. ఎండాకాలంలో ఎంత చల్లగా ఉన్నావు అంది బేగం ఉర్దూలో. బేగం ఇంత దూరం రావడం ఆశ్చర్యపరిచింది గౌరీని. గౌరీకి బేగం మీద దయ, ప్రేమ కలిగాయి. ఏమో పాపం ఆడది. మగాళ్ళు చేసే ప్రతి పాపానికి ఆడది బాధ్యురాలా? పాపం విధవరాలు. మొగుడు పోయినాటి నుంచి చిక్కులే. ఎన్నడూ లేనిది ఈ పల్లెకొచ్చింది. తనంటే ఎంత ప్రేమో. వెనకటేదో జరిగిపోయింది. ఇప్పుడు కూరలు తీసిన పాములతో ప్రమాదమేముంది అనుకుంది గౌరీ. రా రా అమ్మా లోపలికి రా అని ఇంట్లోకి తీసుకుపోయింది గౌరీ బేగంను. బేగం నిశ్శబ్దంగా ఇంట్లోకి ప్రవేశించింది. వాల్చిన మంచం మీద కూర్చుంది. చాలా చిన్న ఇల్లు, మట్టి గోడలు, ఎత్తు తగ్గుల నేల, నులక మంచం. గౌరీ మొహంలో మాత్రం అంతులేని ధనం, సంతృప్తి, నిండుదనం, అమాయకత్వం తొణికిసలాడుతున్నాయి. ఆ చిన్న ఇంట్లో కూర్చుంటే ఎక్కడ లేని బరువు దిగిపోయినట్టనిపించింది బేగం. మేడలు, పీడలు, వ్యవహారాలు, గొడవ, ఇదే హాయిగా ఉంది. నిశ్శబ్దంగా, లోకానికి దూరంగా, కల్లోలాలకు అవతలగా, నిరాడంబరంగా. నేను ఇక్కడే ఉండిపోనా అంది బేగం. నువ్వు అంత గొప్పదానవు, ఎట్లొచ్చావు ఇక్కడికి అంది గౌరి. మీ ఆయన ఏమనడు కదా అంది బేగం. మాకు ఈ చిన్న గుడిసె చాలు, కలో గంజో తాగుతాం, బతుకుతాం అంది గౌరి. చీరలు తిప్పి పంపావేం అంది బేగం. అన్నం తింటావా ఇక్కడ అంది గౌరి అర్థంగాని ఉర్దూ, అర్థంగాని తెలుగు. ఎవళ్ళ ప్రశ్నకు వాళ్ళు జవాబు వచ్చినట్టు సంతృప్తి పడ్డారు. బేగం పోలేదు, గౌరి పొమ్మనలేదు. చంద్రం వచ్చి ఏమీ మాట్లాడలేదు.
తాటి ముంజలు, గేగులు, గెడ్సుగడ్డలు వాటిల్లో మజా లేదనా? బేగం పారిపోయిందన్నారు జాగీర్ వంశీకులు. అవును, పోయిందన్నారు పట్నవాసులు. చంద్రాన్ని ఉంచుకుంది అన్నారు పెద్దలు. చంద్రం బేగంను ఎత్తుకుని పోయాడు అన్నారు పెద్దలు. బేగం రేడియో వినటం మానేసి మూడు నెలలు. లోకం కూసే నిందల్ని కూడా వినటం మానేసినాయి చెవులు. గౌరి మాటలు, మోదుగు పూల తోటలు, చల్లగాలి పాటలు, చిరిగి అతుకుల పడ్డ చీరతో, పోకముడి రైకతో, నూనె లేక ఎర్రవారిన జుట్టుతో గౌరి అక్క మాదిరి ఉంది బేగం. వాళ్ళలో కలిసిపోయింది బేగం. కాంగ్రెస్ సభలు హైదరాబాదులో జరిగితే చూడ్డానికి వచ్చారు చంద్రం, గౌరీ, బేగం. ఇప్పుడు బేగం బుర్కా వేసుకోనక్కర్లేదు. సగం కనబడే రొమ్ముతో, ఎగిరిపోతున్న పైటతో, చిరిగిన చీరతో రోడ్ల మీద బహిరంగంగా నడిచే బేగంను ఎవ్వరూ కన్నెత్తి చూడరు, పరీక్షించరు. ఎంత విచిత్రం ఈ లోకం! తన మేడ ముందుగా పోతూ పెద్దగా నవ్వింది బేగం. పాలిపోయే ఎరుపుతో పైడి తంగేళ్ళు, పల్లెల్లో చల్లని నిప్పు మోదుగుపూలు, అందమైన గౌరి, గొప్ప చంద్రం, వీళ్ళే లోకం. ఈ పట్నాలన్నీ ఒట్టి నాటకం. బేగం మళ్ళీ నవ్వింది. గౌరి జడలో మోదుగు పూలు నవ్వాయి. ఈ కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మే పన్నెండవ తారీఖున ఆనాటి తెలుగుదేశం పత్రికలో తొలిసారి ప్రచురించబడింది. వీటిని సంకలనంగా తెచ్చిన తెలంగాణ సాహిత్య అకాడమీకి కృతజ్ఞతలు. విన్నారు కదా, పల్లెటూరులోని జాగీర్ను చూడడానికి వచ్చిన బేగం అక్కడి కల్మషం లేని మనుషుల్ని, ఆ నేలను, ఆ ప్రకృతిని, ఆ పరిసరాల్ని చూసి అందులో మమేకమైంది. వారితో గడిపింది. సర్వసంపదలను వదిలించుకొని కటిక నేలపై మామూలు వనితగా తన బ్రతుకును కొనసాగించింది. చాలా సంతృప్తిగా ఉంది. పట్నానికి తీసుకెళ్దామనుకున్న నిప్పు పూలను ఆమె ఆమెనే ఒక చల్లని నిప్పు పూలుగా మారి తనను ఒలలాడించిన సంపదల సంపదలతో తులతూగే బిల్డింగును, బంగళాను వెక్కిరించినట్టుగా నవ్వింది. ఈ పట్నాలన్నీ ఒట్టి నాటకం, ఒట్టి బూటకం అని మళ్ళీ నవ్వింది. గౌరీ జడలో మోదుగు పూలు నవ్వాయి. Thank you.